హలో Ukio మిత్రులారా, ఎలా ఉన్నారండి? మళ్ళీ వచ్చేసానండి మీకోసం. నేనైతే బాగున్నాను, మరి మీరు ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో రాయండి. ఇప్పుడు నేను చేస్తున్న పదార్థం ఏంటో గెస్ చేసి వెంటనే ఫాస్ట్గా కామెంట్ సెక్షన్లో ఆ పదార్థం పేరేంటో రాసేయండి. అండ్ మా అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అండ్ అత్తమ్మలు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, అబ్బో అలా చెప్పుకుంటూ పోతే మన పెద్ద జనరేషన్ అంతా, మన పైన ఉన్న జనరేషన్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు కదా. 90 ఏళ్ళు, 85 ఏళ్ళు, 100 ఏళ్ళు, 110 ఏళ్ళు కూడా బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అంటారా? ఎందుకో మరి మీరే చెప్పాలి. నా వరకైతే వాళ్ళు తినే ఫుడ్ నిజమేనండి. వాళ్ళు తినే ఫుడ్లో యూరియా, పెస్టిసైడ్స్ ఇలాంటివి ఏవి ఉండేవి కాదు. చాలా న్యాచురల్గా జీవధారతోటి, జీవామృతంతో చాలా న్యాచురల్గా పండించేవాళ్ళు. అదిగాక అన్నీ కూడా హైబ్రిడ్ ఫుడ్ అనేది ఎప్పుడు అక్కడ అవైలబుల్ లేదు అప్పుడు. ఇప్పుడు అంటారా ప్రతిదీ హైబ్రిడే. కొత్తిమీర దగ్గర నుంచి కోడికూర వరకు హైబ్రిడ్ ఫుడ్డే తింటున్నామండి. ఇక 100 ఏళ్ళు బ్రతికే వాళ్ళతోటి పోలిస్తే మనం కనీసం ఒక 50-60 ఏళ్ళైనా బ్రతుకుతామని గ్యారంటీ లేదు. రీసెంట్గా మా ఊళ్ళో 25 ఇయర్స్ అబ్బాయికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి. అలా 20 ఇయర్స్ ప్లస్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఉంటున్నారో ఎప్పుడు పోతున్నారో చెప్పలేని పరిస్థితుల్లో బ్రతికేస్తున్నాం మనం. నిజమంటారా కాదంటారా? ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే పిజ్జాలు అంటారు, బర్గర్లు అంటారు, పానీపూరి అంటారు, వెస్ట్రన్ కల్చర్ అంటారు, అరే నైట్ అయితే పబ్ అంటారు, సాటర్డే ఎండింగ్ అయితే మందు అంటారు. ఇలా ఉంటే ఇంకా ఎలా బాగుపడతారండి యూత్? మీరే చెప్పండి. వాళ్ళని మార్చాలని ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు మారరు, అది జరగదు. కానీ మనంతకు మనం మార్చాలి. మార్చడానికి మనంతు మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఇంకా నా వరకు అయితే మన చేత్తో ఒక్క 15 నిమిషాలు, మన 15 నిమిషాలు ఈ మన ఫుడ్ కోసం, మన ఆరోగ్యం కోసం హ్యాపీగా ఇంట్లోనే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా రాగి ముద్దను చేసుకొని, అందులో నాటుకోడి పులుసు వద్దు, మన దగ్గర అంత బడ్జెట్ లేదు, అట్లీస్ట్ సాంబారు అది మన దగ్గర బడ్జెట్ లేదనుకుందాం, పెరుగు, ఆహా అమృతం అండి. పెరుగు మజ్జిగ కలుపుకొని ఉల్లిపాయ నంచుకొని పచ్చిమిరపకాయ కొరుక్కుంటూ తింటుంటే ఆ కిక్కే వేరంటారు. అంబలి, రాగి మాల్ట్, మనకి ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో రాగి పిండితో మనం వెరైటీస్ చేసుకొని తింటే, రాగి దోశ కూడా అండి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేను కూడా మా పాప కోసం మనం చేసి పెట్టాను, ఎంత బాగుందో. సో మనకి ఇంట్రెస్ట్ ఉండి మన పిల్లల కోసం మనం వెరైటీస్ చేసి పెట్టాలే కానీ వాళ్ళ హెల్త్ ఎక్కడికి పోదు, వాళ్ళు చాలా ఏళ్ళు కూడా బ్రతుకుతారు. ఇంకా నాకు ఇష్టమైన కాంబినేషన్ అయితే రాగి ముద్దలో నాటుకోడి పులుసు, chicken curry, mutton curry super ఉంటుందండి. ఇక వెజ్ విషయానికి వస్తారా, నేను పెరుగు, సాంబారు, రాగి ముద్ద చాలా ఇష్టంగా తింటానండి. ఇంకా ఇప్పుడు ఈ రెసిపీ ఏదైతే చేస్తున్నానో ఈ రెసిపీతో అసలు రైస్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ పిండితోటే నెయ్యి వేసి రాగి ముద్ద చేస్తుంటే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందండి. ఒక్కసారి దాన్ని అలా కర్రీలో ముంచేసి అలా నోట్లో పెట్టుకుంటే అమృతమే అమృతం. ఒక్కసారి నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి అది. రాగి ముద్ద తినడం కోసమైనా మళ్ళీ మనిషి జన్మ ఎత్తాలనే కోరిక ఉందండి నాకు. మీరేమంటారు? ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా రాగి ముద్ద చాలా మంచిది. అసలు అది కడుపులో తొందరగా ఆకలి కానివ్వదు. మంచి విటమిన్స్, మంచి ప్రోటీన్స్, మనకు మంచి ఫైబరు అండ్ కాల్షియము, రాగిలో ఎన్ని పోషకాలు ఉన్నాయో ఒక్కటేంటండి, అది చెప్పుకుంటూ పోతే నాన్ స్టాప్ అంతే. చూసారా, నేనైతే ఇప్పుడు నాటుకోడి రాగి ముద్దతోటి టేస్ట్ చేసేస్తున్నాను. మనిషి పుట్టాక రాగి ముద్ద చికెన్ తినకపోతే చాలా అంటే చాలా వేస్టేనండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో రాగి ముద్ద అండ్ చికెన్. తినేస్తున్నాను, అదిరిపోయేలా.